జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద ఉన్న ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం బాయ్సరాన్లో జరిగిన ఉగ్ర దాడిలో కనీసం ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు మృతి చెందారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ దాడి సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యం కారణంగా దీని ప్రభావం ప్రభాస్ మూవీపై పడింది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఫౌజీ. ఈ మూవీ పంతొమ్మిది వందల నలభైలో బ్రిటిష్ టైం పీరియడ్ నేపథ్యంలో ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా ఈ చిత్రాన్ని హను రాఘవపూడి తెరకెక్కిస్తున్నారు. కాగా ఈ సినిమా ప్రారంభోత్సవం రోజున ప్రభాస్ సరసన హీరోయిన్ గా నటించే అమ్మాయిని పరిచయం చేశారు. ఆమె పేరు imanvi ఇస్మాయిల్. ఆమె ఉండేది ఢిల్లీలోనే. imanvi తండ్రి పాక్ మిలిటరీ మాజీ ఉద్యోగి అని ఆన్లైన్లో సమాచారం అందుబాటులో ఉంది. ప్రస్తుతం పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఆమె పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పాకిస్తాన్ మూలాలున్న imanvi నటిస్తున్న ఫౌజీ సినిమాని బాయ్కాట్ చేయాలని కొందరు, ఇకపై ఇమాన్వికి సినిమాల్లో ఆఫర్లు ఇవ్వకూడదని మరికొందరు, అసలు భారతీయ సినిమాలో పాక్ నటీనటులకు అవకాశాలు ఇవ్వకూడదని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం దేశ ప్రజలు ఆగ్రహావేశాలతో ఉన్న నేపథ్యంలో ఫౌజీ సినిమా imanvi కెరీర్ పై నీలి నీడలు కమ్ముకున్నాయి. మరి ఫౌజీ దర్శక నిర్మాతలు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ఇదండి prabhas హీరోయిన్ గురించి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.